హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో మనకు క్రిస్ అనే వ్యక్తిని చూపిస్తారు. అతని దగ్గర ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. దాని సహాయంతో అతను రాబోయే రెండు నిమిషాల్లో ఏం జరగబోతుందో అంతా చూడగలడు. అంటే రాబోయే రెండు నిమిషాల్లో ఏం జరుగుతుందో అతనికి ముందే తెలుస్తుంది. అందుకే అతను పదే పదే క్యాసినోకి వెళ్తాడు. అక్కడ అతను చిన్న చిన్న పందాలు వేసి డబ్బులు గెలుచుకుంటూ ఉంటాడు. ఎవరికి తనపై అనుమానం రాకూడదని అతను ఎక్కువ డబ్బు గెలవడు. కానీ ఒకరోజు అతను క్యాసినోలో పదే పదే గెలుస్తున్నప్పుడు సీసీటీవీ కెమెరాల ద్వారా అతన్ని గమనిస్తున్న క్యాసినో సెక్యూరిటీ వాళ్లకు అతనిపై అనుమానం వస్తుంది. వాళ్ళు క్రిస్ని చూస్తూ ఉంటారు. ఈ విషయం క్రిస్కు కూడా తెలుసు. అందుకే అతను కెమెరా వైపు చూస్తాడు. రాబోయే రెండు నిమిషాల్లో ఏం జరుగుతుందో అతనికి ముందే తెలుసు కాబట్టి అతను చాలా చాకచక్యంగా అక్కడి నుంచి తప్పించుకుని నేరుగా తన స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు. అతని స్నేహితుడు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అంటాడు. దానికి క్రిస్ లేదు, నాకు పదే పదే కలలో కనిపించే అమ్మాయిని కలిసే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్తాడు. అసలు విషయం ఏంటంటే క్రిస్కు పదే పదే ఒక అమ్మాయి కలలో కనిపిస్తూ ఉంటుంది. ఆమె ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలకు ఒక డైనర్లోకి వస్తుంది. అందుకే క్రిస్ ప్రతిరోజు ఉదయం రాత్రి ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలకు అక్కడికి వెళ్తాడు. ఎప్పుడైనా ఆ అమ్మాయి అక్కడికి వస్తే ఆమెను కలవాలని, ఆమె తన కలలో ఎందుకు వస్తుందో తెలుసుకోవాలని ఆశపడుతూ ఉంటాడు. మరోవైపు క్రిస్కు కలలో కనిపించే అదే అమ్మాయిని మనకు చూపిస్తారు. ఇంకోవైపు నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ ఏజెంట్ కెల్లీని కూడా చూపిస్తారు. ఆమె బాస్ ఆమెతో, కొందరు టెర్రరిస్టులు ఒక న్యూక్లియర్ బాంబును దొంగిలించారు. వాళ్ళు మన దేశానికి వ్యతిరేకంగా ఆ బాంబును ఉపయోగించాలనుకుంటున్నారు. మనం దాన్ని త్వరగా స్వాధీనం చేసుకోవాలి అని చెప్తాడు. దానికి కెల్లీ, దీనికోసం నేను క్రిస్ని సహాయం తీసుకోవాలనుకుంటున్నాను అని అంటుంది. నిజానికి అతను క్యాసినోలో తన శక్తిని ఉపయోగిస్తున్నప్పుడు ఈ విషయం కెల్లీకి కూడా తెలుస్తుంది. ఆమె ఆ వీడియో ఫుటేజ్ని చూస్తుంది. కానీ వాళ్ళు అతన్ని పట్టుకునే లోపే అతను అక్కడి నుంచి తప్పించుకుంటాడు. క్రిస్ దగ్గర భవిష్యత్తును చూడగల ఏదో శక్తి ఉందని కెల్లీకి తెలుసు. కొంతమంది అతన్ని ఒక చిన్నపాటి మ్యాజిక్ మెన్ అని కూడా అంటారు. కానీ కెల్లీ మాత్రం అతను మ్యాజిక్ మెన్ కాదని, అతనిలో ఏదో శక్తి ఉందని గట్టిగా నమ్ముతుంది. ఇప్పుడు కెల్లీ క్రిస్ను కలవడానికి వెళ్తుంది. ఆమెను చూసి క్రిస్, నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలిసింది అని అడుగుతాడు. దానికి కెల్లీ, నువ్వు క్యాసినో నుండి దొంగిలించి పారిపోయిన కారు మాది, దానికి ట్రాకర్ కూడా ఉంది, అందుకే ఇక్కడికి వచ్చాను, మాకు నీ సహాయం కావాలి. కొంతమంది టెర్రరిస్టులు న్యూక్లియర్ బాంబును దొంగిలించారు, దాన్ని పట్టుకోవడంలో నువ్వు మాకు సహాయం చేయాలి, నువ్వు భవిష్యత్తును చూడగలవు కాబట్టి నువ్వు మాకు సహాయం చేయాలి అని అడుగుతుంది. కానీ క్రిస్ ఆమె ముందు ఏమీ తెలియనట్లు నటిస్తాడు. అప్పుడు కెల్లీ, నువ్వు మాకు సహకరించకపోతే కారు దొంగతనం కేసులో నిన్ను అరెస్టు చేస్తాం, జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుంది అని బెదిరిస్తుంది. వెంటనే అక్కడికి పోలీసులు కూడా వస్తారు. కానీ నిజానికి ఇదంతా జరగదు. క్రిస్ ఇదంతా తన విజన్లో ముందే చూస్తాడు. ఎందుకంటే అతను రెండు నిమిషాల ముందే భవిష్యత్తు చూడగలడు. కెల్లీ అక్కడికి చేరుకోకముందే క్రిస్ అక్కడి నుంచి పారిపోతాడు. అదే రాత్రి క్యాసినో సెక్యూరిటీ చీఫ్ దగ్గరికి ఇద్దరు వ్యక్తులు వస్తారు. వాళ్ళు టెర్రరిస్టులు. వాళ్ళు అతని దగ్గర క్రిస్ గురించి అడుగుతారు. అతను క్రిస్ గురించి చెప్పకపోవడంతో వాళ్ళు అతన్ని చంపేస్తారు. మరోవైపు క్రిస్ అదే డైనర్లో కూర్చుని ఉంటాడు. అక్కడ అతను ఆ అమ్మాయిని కలవాలని ఎదురు చూస్తూ ఉంటాడు.
సరిగ్గా ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలకు ఆ అమ్మాయి డైనర్ డోర్ నుండి లోపలికి వస్తుంది. క్రిస్ ఆమెనే చూస్తూ ఉండిపోతాడు. ఎందుకంటే చాలా కాలంగా అతను ఈ అమ్మాయి గురించి కలలు కంటున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఒక చోట కూర్చుంటుంది. ఆ తర్వాత క్రిస్ తన శక్తితో పదే పదే రెండు నిమిషాల భవిష్యత్తులోకి చూస్తాడు. అక్కడ అతను ఆ అమ్మాయితో రకరకాలుగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని ప్రతి ప్రయత్నం విఫలమవుతుంది. ఇంతలో ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ అక్కడికి వస్తాడు. ఆ అమ్మాయి పేరు లీజ్. లీజ్కు ఆమె బాయ్ ఫ్రెండ్తో బ్రేకప్ అయింది. కానీ అతను మళ్ళీ కలవాలి అనుకుంటున్నాడు. అందుకే అతను ఆమె చెయ్యి పట్టుకుంటాడు. క్రిస్ మళ్ళీ రెండు నిమిషాల భవిష్యత్తులోకి చూస్తాడు. అక్కడ అతను అనేక అవకాశాలను చూస్తాడు. ఒక సందర్భంలో అతను ఆమె బాయ్ ఫ్రెండ్తో గొడవ పడతాడు. కానీ లీజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఏ సందర్భంలో అయితే అతను ఆమెకు సహాయం చేయడానికి వెళ్ళి ఆమె బాయ్ ఫ్రెండ్ చేతిలో దెబ్బలు తింటాడో అప్పుడు లీజ్ అతనితో మాట్లాడడం ప్రారంభిస్తుంది. వెంటనే క్రిస్ వర్తమానంలోకి వచ్చి అలాగే చేస్తాడు. అతను కావాలనే ఆమె బాయ్ ఫ్రెండ్ చేతిలో దెబ్బలు తింటాడు. దీనివల్ల లీజ్కు చాలా కోపం వస్తుంది. ఆమె తన బాయ్ ఫ్రెండ్ను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పి క్రిస్ను తన ఎదురుగా కూర్చోబెట్టుకుంటుంది. ఇప్పుడు ఇద్దరూ మాట్లాడుకోవడం మొదలు పెడతారు. క్రిస్, నేను ఇంటికి వెళ్ళాలి, కానీ నా కారు దొంగిలించబడింది అని అంటాడు. నిజానికి లీజ్ ఎక్కడికి వెళ్తుందో అతనికి తెలుసు. అందుకు లీజ్, నేను కూడా అటువైపే వెళ్తున్నాను, కానీ దారిలో నాకు కొంచెం పని ఉంది, నేను కాసేపు ఆగాలి అని అంటుంది. అందుకు క్రిస్, నాకు ఏ సమస్య లేదు అని చెప్తాడు. ఇప్పుడు ఇద్దరూ ప్రయాణం మొదలు పెడతారు. మరోవైపు కెల్లీ ఆ డైనర్కు చేరుకుంటుంది. కానీ అప్పటికే క్రిస్ లిజ్తో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. క్రిస్ బహుశా ముందే చూసి ఉంటాడని కెల్లీకి అర్థమవుతుంది. కెల్లీ మనిషి ఆమెకు క్యాసినో సెక్యూరిటీ చీఫ్ను రాత్రి ఎవరో చంపేశారు అని చెప్తాడు. క్రిస్ వెనక మరికొందరు కూడా ఉన్నారని, వాళ్ళు అతన్ని పట్టుకోవాలని చూస్తున్నారని కెల్లీకి అర్థమవుతుంది. వాళ్ళు క్రిస్ను పట్టుకోకముందే తాము పట్టుకోవాలని అనుకుంటుంది. ఇంకోవైపు టెర్రరిస్టులను చూపిస్తారు. వాళ్ళు న్యూక్లియర్ వెపన్ను అసెంబుల్ చేస్తూ ఉంటారు. క్రిస్ భవిష్యత్తును చూడగలడని, కెల్లీ అతన్ని చేరుకోవడానికి ప్రయత్నిస్తోందని వాళ్లకు కూడా తెలుసు. ఒకవేళ కెల్లీ అతన్ని పట్టుకుంటే వాళ్ళ ప్లాన్ మొత్తం నాశనమవుతుంది. అందుకే కెల్లీ కంటే ముందే వాళ్ళు అతన్ని పట్టుకుని చంపాలి అనుకుంటారు. ఇక్కడ క్రిస్, లీజ్ ఒకచోట ఆగుతారు. నిజానికి లీజ్ అంతకుముందు ఇక్కడ పిల్లలకు పాఠాలు చెప్పేది. ఈరోజు ఇక్కడ ఒక పిల్లాడు పుట్టినరోజు కావడంతో లీజ్ ఇక్కడికి వస్తుంది. లీజ్ పిల్లల మధ్య కూర్చున్నప్పుడు ఒక అమ్మాయి ఇతను నీ బాయ్ ఫ్రెండా అని అడుగుతుంది. ఆమె క్రిస్ గురించి మాట్లాడుతుంది. లిజ్ కాదని చెప్తుంది. అప్పుడు ఆ పాప అతను నిన్ను చూస్తున్న విధానం చూస్తే ప్రేమించే వాళ్ళు మాత్రమే అలా చూడగలరు అని అంటుంది. లిజ్ అతని వైపు చూస్తుంది. క్రిస్ ఆమెనే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇద్దరు అక్కడి నుంచి ముందుకు వెళ్తారు. రాత్రి అవ్వడంతో వర్షం కూడా మొదలవుతుంది. వాళ్ళు ముందుకు వెళ్తున్నప్పుడు దారి మూసివేయబడిందని తెలుస్తుంది. అంటే ఆ రాత్రి వాళ్ళు అక్కడే ఎక్కడో ఒక చోట గడపాలి. వాళ్లకు ఒక హోటల్ కనిపిస్తుంది. అందులో ఒకే రూమ్ ఖాళీగా ఉంటుంది. ఇద్దరు ఆ రూంలోకి వెళ్తారు. క్రిస్ లిజ్తో, నువ్విక్కడ బెడ్ మీద పడుకో, నేను నా కారులో పడుకుంటాను అని చెప్పి కారులోకి వెళ్ళిపోతాడు. లిజ్ కిటికీ నుంచి కారులో పడుకున్న క్రిస్ను చూస్తూ ఉంటుంది. అతను ఇప్పటి వరకు తనతో ఫ్లర్ట్ చేయకపోవడంతో లిజ్ అతని పట్ల చాలా ఇంప్రెస్ అవుతుంది. ఉదయం క్రిస్ మళ్ళీ హోటల్ రూమ్కు తిరిగి వచ్చినప్పుడు లిజ్ స్నానం చేసి బయటకు వస్తుంది. క్రిస్ ఆమెను చూస్తూ ఉండిపోతాడు. నిజానికి ఇప్పుడు లిజ్ కూడా అతన్ని ఇష్టపడడం మొదలు పెడుతుంది. అతను ఆమె దగ్గరికి వెళ్తాడు. ఇద్దరు దగ్గరవుతారు. అంటే ఇప్పుడు వారిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ తర్వాత లిజ్ నేను బయట మార్కెట్కు వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకువస్తాను అని చెప్పి బయటకు వెళ్తుంది. ఆమె మార్కెట్ నుండి వస్తువులు తీసుకుని తిరిగి వస్తున్నప్పుడు కెల్లీ ఆమె దగ్గరకు వస్తుంది. తాను ఎన్ఐఏ కోసం పనిచేసే ఏజెంట్ అని చెప్తుంది. ఆమె లీజ్ను తన కారులో కూర్చోబెట్టుకుని, క్రిస్కు మానసిక సమస్య ఉంది, మేము అతన్ని ఎలాగైనా పట్టుకోవాలి, అందుకే నువ్వు అతని డ్రింక్లో ఈ మత్తుమందు కలపాలి, అతను స్పృహ కోల్పోయినప్పుడు మేము అతన్ని పట్టుకుంటామని చెప్తుంది. ఆమె లీజ్ను నమ్మించి లీజ్ తిరిగి క్రిస్ దగ్గరకు వస్తుంది. కానీ ఆమె అతన్ని ప్రేమిస్తుంది కాబట్టి ఎన్ఐఏ ఆఫీసర్ తనను ఎలా ఆపి అతని డ్రింక్లో మత్తుమందు కలపమని ఇచ్చిందో అంతా చెప్పేస్తుంది. ఇప్పుడు క్రిస్ లీజ్కు తన గురించి అంతా చెప్పేస్తాడు. నాలో ఒక శక్తి ఉంది, దానితో నేను భవిష్యత్తులో రెండు నిమిషాల వరకు చూడగలను. కానీ నేను నీతో ఉన్నప్పుడు నేను రెండు నిమిషాలు కాదు, చాలా దూరం వరకు, అంటే చాలా రోజుల తర్వాత ఏం జరగబోతుందో కూడా చూడగలను అని చెప్తాడు. ఇది విన్న తర్వాత లీజ్కు చాలా బాధ కలుగుతుంది. ఈరోజు తను క్రిస్తో ఉందంటే అది క్రిస్ ప్రేమ కాదు, అతని వల అని ఆమె అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే అతను భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చూశాడు. అందుకే ఆమె మనసు విరిగిపోతుంది. క్రిస్ ఆమెను తను ఎప్పుడూ ఆమె గురించే కలలు కనేవాడినని చెప్తాడు. నేను నిన్ను కలవాలనుకున్నాను, అంతకు మించి నేను ఎప్పుడూ ఏమీ ఆలోచించలేదు అని చెప్తాడు. లిజ్ ఎన్ఐఏ వాళ్లకు నీ నుండి ఏం కావాలి అని అడుగుతుంది. క్రిస్ వాళ్లకు కొంతమంది టెర్రరిస్టులను పట్టుకోవడంలో నా సహాయం కోరుతున్నారు అని చెప్తాడు. లిజ్ నువ్వు వాళ్లకు సహాయం చేయాలి అని అంటుంది. అందుకు క్రిస్ నేను కావాలన్నా వాళ్లకు సహాయం చేయలేను, ఎందుకంటే నేను భవిష్యత్తులో కేవలం రెండు నిమిషాల వరకే చూడగలను అని అంటాడు. ఆ తర్వాత అతను ఒక పేపర్పై ఏదో రాసి లిజ్తో, నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సరిగ్గా నలభై ఐదు సెకండ్ల తర్వాత ఈ కాగితం చదువు, ఇందులో రాసినట్లే చెయ్యి అని చెప్పి పరిగెత్తడం మొదలు పెడతాడు. ఎన్ఐఏ వాళ్ళు అప్పటికే అతని కోసం ఎదురుచూస్తూ అతన్ని వెంబడించడం మొదలు పెడతారు. సరిగ్గా నలభై ఐదు సెకండ్ల తర్వాత లిజ్ అతను చెప్పినట్లే చేస్తుంది. ఆమె కారును స్టార్ట్ చేసి క్రిస్ పరిగెడుతున్న కొండ కిందకు తోసేస్తుంది. క్రిస్ భవిష్యత్తును ముందే చూశాడు కాబట్టి ఆ కారు నుండి ఏ ప్రదేశంలో తప్పించుకోగలడో అతనికి తెలుసు. అందుకే అతను అక్కడి నుండి తప్పించుకుంటాడు. కానీ అతను కింద రోడ్డు మీదకు రాగానే అతని ఎదురుగా కెళ్ళి ఉంటుంది. కెళ్ళి అతనిపై గన్ గురిపెడుతుంది. అప్పుడే పైనుండి కొన్ని రాళ్లు పట్టం మొదలవుతాయి. అందుకు కెళ్ళి, నువ్వు భవిష్యత్తును చూడగలవు, కావాలంటే నన్ను కాపాడగలవు, నేను ఇక్కడి నుంచి కదలను అని అంటుంది. ఆమె అక్కడి నుండి కదలదు. నిజానికి క్రిస్ ఒక మంచివాడని, అతను తనను చనిపోతూ చూడలేడని ఆమెకు తెలుసు. అందుకే క్రిస్ కెల్లీని కాపాడతాడు. ఆ తర్వాత ఎఫ్బిఐ వాళ్ళు అక్కడికి వచ్చి క్రిస్ను పట్టుకుంటారు. క్రిస్ గాయంతో స్పృహ కోల్పోతాడు. మరోవైపు లిజ్ను టెర్రరిస్టులు కిడ్నాప్ చేస్తారు. క్రిస్కు స్పృహ వచ్చినప్పుడు తనను ఒక కుర్చీలో కట్టివేసి ఉండడం చూస్తాడు. అతని ఎదురుగా కెల్లీ ఉంటుంది. క్రిస్, నన్నెందుకు కట్టేశారు? నేను నీ ప్రాణాలు కాపాడాను అని అంటాడు. అందుకు కెల్లీ, ఇది నా ప్రాణం గురించి కాదు, కోట్లాది మంది ప్రజల ప్రాణాల గురించి అని చెప్పి అతనికి న్యూస్ చూపిస్తుంది. ముందు ఏం జరగబోతుందో చెప్పు అని అంటుంది. నిజానికి కెల్లీ ఆ టెర్రరిస్టులు న్యూక్లియర్ వెపన్ గురించి తెలుసుకోవాలనుకుంటుంది.
క్రిస్ న్యూస్ చూస్తాడు. దానివల్ల అతనికి భవిష్యత్తు కనిపిస్తుంది. భవిష్యత్తులో టెర్రరిస్టులు లీజ్ను ఒక కుర్చీకి కట్టివేసి ఆమెను చంపేయడం చూస్తాడు. ఇది చూసి క్రిస్ భయపడిపోతాడు. అతను లీజ్ను ఎలాగైనా కాపాడాలి అనుకుంటాడు. క్రిస్ భయపడిన ముఖం చూసి కెల్లీ అతను ఏదో చూశాడని అర్థం చేసుకుంటుంది. ఆమె ఏమైంది అని అడుగుతుంది. అందుకు క్రిస్ నువ్వు నన్ను విప్పాలి అని అంటాడు. కెల్లీ అతన్ని విప్పేస్తుంది. ఆ తర్వాత క్రిస్ తన శక్తితో ఎఫ్బీఐ, ఎన్ఐఏ వాళ్లను మోసం చేసి అక్కడి నుండి తప్పించుకుంటాడు. అతను తన విజన్లో టెర్రరిస్టులు లీజ్ను చంపిన ప్రదేశానికి చేరుకుంటాడు. అతని వెనకే కెల్లీ కూడా అక్కడికి వస్తుంది. క్రిస్ ఆమెతో సరిగ్గా రెండు గంటల తర్వాత ఇక్కడ ఎవరో నన్ను చంపేస్తారు, అలాగే లీజ్ను కూడా చంపేస్తారు అని చెప్తాడు. కెల్లీ నువ్వు లీజ్ను కాపాడగలవు, నువ్వు మాకు సహకరించాలి, మేం నీకు సహకరిస్తామని అంటుంది. క్రిస్ ఆమె మాటలకు ఒప్పుకుంటాడు. కెల్లీ అతనితో లీజ్ను ఇక్కడికి తీసుకువచ్చిన కార్ నెంబర్ను చూడటానికి ప్రయత్నించు అని చెప్తుంది. క్రిస్ ఆ కార్ నెంబర్ను చూసి కెల్లీకి చెప్తాడు. ఆ తర్వాత కెల్లీ అతనితో నీకు ఎక్కడైతే బుల్లెట్ తగిలిందో ఆ ప్రదేశానికి వెళ్ళు, అంతలోపు నేను అక్కడికి అన్ని మొబైల్ టవర్లను పూర్తిగా ఫ్రీజ్ చేస్తాను, తద్వారా ఎవరు ఎవరితోనూ మాట్లాడలేరు అని చెప్తుంది. ఇప్పుడు క్రిస్ తనకు బుల్లెట్ తగిలిన ప్రదేశానికి వెళ్ళగానే ఒక బుల్లెట్ వచ్చి అతనికి తగులుతుంది. క్రిస్ అక్కడే కింద పడిపోతాడు. బిల్డింగు పైకప్పు మీద క్రిస్ను కాల్చిన టెర్రరిస్ట్ను చూపిస్తారు. అతను తన సహచరులకు కాల్ చేస్తూ ఉంటాడు. కానీ అప్పుడే ఎఫ్బీఐ అక్కడికి చేరుకుని అతన్ని కాల్చి చంపేస్తుంది. కింద పడిన క్రిస్ లేచి నిలబడతాడు. నిజానికి బుల్లెట్ తన శరీరంలో ఏ భాగానికి తగులుతుందో క్రిస్కు ముందే తెలుసు. అందుకే అతను ఆ భాగాన్ని కవర్ చేసుకుని ఉంటాడు. దానివల్ల అతని ప్రాణాలు నిలుస్తాయి. ఇప్పుడు క్రిస్ మరోసారి భవిష్యత్తులోకి చూస్తాడు. లిజ్ ఉన్న కారు ఎక్కడ ఉందో అతనికి తెలిసిపోతుంది. క్రిస్ ఇక్కడ ఎఫ్బీఐ, ఎన్ఐఏకు సహాయం చేస్తాడు. వాళ్ళ దాడి వృధా పోని చోట దాడి చేయమని చెప్తాడు. దాడి జరుగుతున్నప్పుడు ఆ గందరగోళంలో లిజ్ పారిపోతుంది. కానీ టెర్రరిస్టుల లీడర్ లీజ్ను పట్టుకుని మేమిక్కడి నుండి సురక్షితంగా వెళ్లే వరకు లీజ్ను వదలను అని చెప్పి ఆమెను తీసుకుని ఒక ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళిపోతాడు. క్రిస్ తన సహచరులతో అంటే కెల్లీ మిగతా వాళ్లతో కలిసి ముందుకు వెళ్తూ ఉంటాడు. ఏ బుల్లెట్ ఎక్కడి నుండి వస్తుందో, ఏ టెర్రరిస్ట్ ఎక్కడ ఉన్నాడో అతనికి అంతా తెలుసు. వాళ్ళందరూ లోపలికి చేరుకుంటారు. ఇక్కడ క్రిస్ జరగబోయే అవకాశాలను చూడడం ప్రారంభిస్తాడు. టెర్రరిస్టుల లీడర్ దగ్గర లీజ్, గన్ రెండూ ఉన్నాయి. క్రిస్ అతని వైపు వెళ్ళినప్పుడు దాదాపు ప్రతిసారి అతను చనిపోతాడు. కానీ అతనికి లిజ్ను కాపాడగల ఒక అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు క్రిస్ చెప్పినట్లు కెల్లీ ఆమె సహచరులు చేస్తారు. దీంతో వాళ్ళు ఆ టెర్రరిస్టుల లీడర్ను చంపేస్తారు. వాళ్ళు లీజ్ను కాపాడతారు. ఆమె శరీరానికి ఉన్న బాంబును సురక్షితంగా తొలగిస్తారు. అంతా అయిపోయిందని అనుకుంటారు. కానీ అప్పుడే క్రిస్కు మరో విజన్ వస్తుంది. అతను మనం పొరపాటు చేశాం, ఈ టెర్రరిస్టులు ఆ న్యూక్లియర్ వెపన్ను ముందే యాక్టివేట్ చేశారు, అది ఇప్పుడు ఒక నిమిషంలో పేలబోతుంది, మనం ఏం చేయలేం అని అంటాడు. మరుక్షణమే ఆ న్యూక్లియర్ వెపన్ పేలిపోతుంది. దానివల్ల అందరూ చనిపోతారు. క్రిస్, లీజ్ కూడా మరణిస్తారు. వెంటనే కథ తిరిగి ఆ క్షణానికి వస్తుంది. ఎక్కడైతే లీజ్, క్రిస్ మెటల్లో మొదటిసారి కలిశారో నిజానికి క్రిస్ ఇంకా ఆ క్షణంలోనే ఉంటాడు. అక్కడి నుండి ఇప్పటి వరకు జరిగిందంతా అతను భవిష్యత్తులో చూసిన ఒక సుదీర్ఘ విజన్. ఆ తర్వాత క్రిస్ లీజ్కు అంతా చెప్పి, నేను ఎన్ఐఏ వాళ్లకు సహాయం చేయాలి, నేను త్వరగా నీ దగ్గరకు తిరిగి వస్తాను, బహుశా దీనికి కొంత సమయం పట్టొచ్చు, కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే నువ్వు నా కోసం ఎదురు చూడు అని చెప్తాడు. ఆ తర్వాత అతను కెల్లీకి కాల్ చేస్తాడు. కెల్లీ అక్కడికి వస్తుంది. అతను కెల్లీతో, ఆ న్యూక్లియర్ వెపన్ ఎక్కడ ఉందో నాకు తెలుసు, కానీ లీజ్ ప్రాణాలకు ప్రమాదం ఉంది, అందుకే ఆమెకి నువ్వు రక్షణ కల్పించాలి అని చెప్తాడు. అందుకు కెల్లీ, నువ్వు లీజ్ గురించి ఏమీ ఆలోచించకు, ఆమెకి ఏమీ కాదు అని అంటుంది. ఆ తర్వాత కెల్లీ క్రిస్ ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంటే తొందరలోనే ఆ న్యూక్లియర్ వెపన్ కనుగొంటారని మనకు అర్థమవుతుంది. నిజానికి క్రిస్ దగ్గర భవిష్యత్తులో రెండు నిమిషాల వరకు చూడగల శక్తి ఉంది. కానీ లీజ్ అతని దగ్గర ఉన్నప్పుడు అతను భవిష్యత్తులో చాలా దూరం వరకు చూడగలడు. బహుశా అందుకే ప్రకృతి అతని మెదడు అతనికి పదే పదే లిజ్ విజన్ను చూపించి ఉంటాయి. తద్వారా అతను ఆమె దగ్గరికి వెళ్ళి మానవాళిని కాపాడగలడు. ఈ సీన్తోనే ఈ మూవీ ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Still alive. We all are. Just try to keep it that way.
You may think.